అండ్ ఇక్కడ వచ్చిన ఆఫీసర్స్కి అందరికీ, లబ్ధిదారులందరికీ గా తీర్చిదిద్దడానికి ఇక్కడ మన జిల్లాలో నూట చేశాము. దానిలో భాగంగా నాటు సారా నేరస్తులు కానీ వాళ్ళ ఫ్యామిలీ ఆర్థిక స్వావలంబన కోసం వాళ్ళకు లోన్స్ మేడం మేడం ప్రత్యేక పర్యవేక్షణలో పీడీడీఆర్డీఏ వారి సహకారంతో లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిని ఉపయోగించుకొని వీళ్ళందరూ వాళ్ళ జీవన విధానంలో మార్పు తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సమాజ శ్రేయస్సు శ్రేయస్సు గురించి కూడా పాటుపడతారని ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఫర్దర్ మన మేడం గారు.
వాళ్ళ ఏరియాలో ఉన్నాయి. ఎవరు ప్లాన్ ఇది? నాకేంటి మళ్ళీ వస్తుంది? డివిజన్ లెవెల్ అక్కడ నుంచి వీళ్ళందరూ ఇక్కడ పిలుచుకొని వచ్చారా? దాన్ని పూర్తిగా ఆపాలి, కంట్రోల్ చేయాలి. ఒకటి మనకు పనిష్మెంట్ చేసిన వాళ్ళ పైన కేసు కట్టడం, చేయకుండా చేయడం, అన్ని రేట్స్ చేయడం, ఇలాంటి ఒక అట్లా మనం చేస్తున్నాం. సో మనకు మొన్న ఒక డిస్కషన్ వచ్చినప్పటికీ వాళ్ళు ఎందుకు ఈ పని చేస్తున్నారు, వాళ్ళకి వేరే ఏమైనా మార్గం చూపిస్తే దాన్ని వదిలేసి బయట రావడానికి స్కోప్ ఉన్నాయని చెప్పేసి మనం డిస్కషన్ చేసుకొని దానికి ఒక కమిటీని ఫామ్ చేసేసి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ఇచ్చి, ఎప్పుడూ అది చేయలేదు, ఎవరు చేయలేదు. మనం ఎప్పుడు ఎప్పుడు పనిష్మెంట్ ఇస్తాం పనిష్మెంట్ ఇస్తాం చూస్తున్నాం, కానీ అలాంటి కొంతమందిని మనం బయట తీసుకురాగలమా? మీది డబ్బు కోసమో వాళ్ళు చాలా పూర్గా ఉన్నారు కాబట్టి మీరు ఆప్షన్ లేక ఉండొచ్చు కాబట్టి ఒకసారి వాళ్ళతోటి మీటింగ్ పెట్టి మీకు ఏం కావాలి, మీకు కావాల్సింది ఇస్తే మీరు బయట వచ్చి ఇలా ఐడి లిక్కర్ లేకుండా మీరు ఈ ఇందులో పార్టిసిపేట్ చేయకుండా ఉంటారని చెప్పేసి ఒక టీమ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ టీమ్ ఒకటి వెళ్ళి మన P D R D A, skill development officer and agriculture, horticulture చెప్పి మన డిస్ట్రిక్ట్ సంబంధించిన టీం అంతా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకుని ఫస్ట్ ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ ఫ్యామిలీ అన్ని తోటి సర్వే చేశారు. మీకు ఏం కావాలి, మీరు దీని నుంచి బయట రావాలంటే మీ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పి వాళ్ళ ఒక డీటెయిల్ ప్రొఫార్మా తోటి వెళ్ళి ప్రతి ఒక్క ఫ్యామిలీని సర్వే చేసేసి అందులో కొంతమంది మాకు ఇవ్వండి, మాకు ఆవు కావాలి, పోల్ట్రీ షాప్ పోల్ట్రీ పెట్టుకోవాలి, పాలు వ్యాపారం చేయాలి, బఫలో కావాలి, అట్లాంటి కొన్ని వాళ్ళు అడిగి ఉన్నారు. అలా ఒక ఫార్టీ మెంబర్స్ అడిగి ఉంటే వీళ్ళు ఒప్పుకున్నారు, మాకు ఈ లోన్ ఇచ్చి ఈ బిజినెస్ పెట్టేయడానికి హెల్ప్ చేస్తే మేము ఇంకా ఐడి లిక్కర్, ఐడి లిక్కర్ తెలుగులో ఏంటి, నాటు సారా నుంచి సారాయం అందులో పార్టిసిపేట్ చేసిన దాని నుంచి బయట వస్తామని చెప్పి వీళ్ళందరూ ప్రామిస్ చేశారు. కాబట్టి వాళ్ళందరికీ ఓరియంటేషన్ పెట్టి కన్సర్న్ ఉన్నది స్కీమ్ వాళ్ళకి ఏమేమి వర్తిస్తుందో ఉన్నది స్కీమ్ కానీ శ్రీనిధి స్కీమ్ కానీ విఆర్ అంటే బ్యాంక్ లింకేజ్ కానీ ఏదో ఒక స్కీమ్ ద్వారా మన డిఆర్డిఏ తరపులో లేడీస్ అందరినీ ప్రామిస్ చేయించి వాళ్ళందరికీ ఈ రోజు మనం లోన్ ఇవ్వడం జరిగింది. అలా ఒక forty family thirty one lakhs forty thousand మనం లోన్ గా ఈ రోజు ఇవ్వబోతున్నాము. సో ఇందులో నాకు చేయవలసిన ప్రామిస్ ఏదంటే, మీరు అడిగింది మేము చేసాము, మేము మిమ్మల్ని అడుగుతున్నది ఏమి? సో వీళ్ళందరూ ఆ బెనిఫిషరీ పని చేస్తున్న వాళ్ళ ఫ్యామిలీసే కదా. సో మీరు అడిగింది విత్ ఇన్ షార్ట్ నోటీస్, ఎవరికి ఇట్లా టీం వెళ్ళి ఏ జిల్లాలో జరగలేదు కదా. సో ఎక్కడికి వెళ్ళి మీకు ఏం కావాలి అని అడిగి మిమ్మల్ని ఎప్పుడు చేయలేదు. సో ఫస్ట్ టైం మేము చేస్తున్నాము. సో మీరు నాకు ఇవ్వాల్సిన ప్రామిసెస్ కూడా నేను ఇప్పుడు వింటాను, ఒకరిద్దరితో మాట్లాడి.
గారికి నమస్కారం.
కలెక్టర్
నా పేరు పోతనపల్లి గ్రామం నుంచి వచ్చామండి. చాట్రాయి మాటసారా కాసేవాళ్ళమండి. మా ఆయన కూడా ఎంటెక్ బీటెక్ చేశారు. ఆయన మా బీటెక్ చేసి ఎంటెక్ చేశారండి.
ఎంటెక్ బీటెక్
ఏం జాబ్ రాలా. నేను కూడా బీడీ చేశానండి. ఇంకా తప్పగా ఇంకా ఒకసారి రెండుసార్లు నాటుసారా కాసామండి. అభివృద్ధి చేసుకుంటా ప్రైవేట్ జాబ్ చేసుకుంటా బతుకున్నామండి. ఇంక మేము చేసుకుంటామని ఇంకా
కానీ ఇంకా నేను ఎప్పుడు నాటు చారాయానికి
జోలికి వెళ్ళమండి అసలు. నాటు సారా జోలికి
Without interest.
అమ్మా మీరు ఏదో డబ్బు ఇస్తున్నారు, డబ్బు తీసుకుంటాము, ఏదైనా చేస్తే ఖచ్చితంగా మీరు బయట వచ్చేస్తారు. ఇలాంటి చెత్త పనులు మీకు అందరికీ తెలిసి ఉంటది నాటు చారాయం ఎంత బ్యాడ్ అని. మీ బతుకు కోసమనే నేను అర్థం చేసుకోండి. మీ మీ పైన ఇంకా twenty four into seven focus ఉంటది. ఓకే, ఊరికే నాకు చెప్పి ప్రామిస్ చేసి ఈ డబ్బులు తీసుకొని ఈ డబ్బులను మళ్ళీ ఇన్వెస్ట్ చేసి నాటు సారాయి బిజినెస్ ని మీరు పెంచుకుంటే ఇంకా కఠినమైన శిక్షణ అలా ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే okay okay madam.
ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటేనే చెక్క తీసుకోండి.
Okay madam.
So ఇంకా చదివిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ ఊర్లో మేము జాబ్ అయినా పెట్టినప్పటికీ అప్లై చేసుకోండి, జాబ్ కూడా మీకు ఇప్పిస్తాము జాబ్ అయినా ద్వారా. ఓకే, మీరు అంతా ఇంత చదివి ఉన్నారు కాబట్టి.
Okay madam, అది ఒకటే చేయించండి మేడం.
సో మిగతా వాళ్ళందరికీ అదే చెప్తున్నాను, మిమ్మల్ని నమ్మి నేను చేసి ఉంటే నన్ను మోసం చేయకూడదు మీరు.
చేయండి మేడం.
ఒప్పుకుంటున్నారా అవతల లేడీస్? మీ జోలికి పోకూడదని నా దగ్గర ప్రామిస్ తీసుకొని చెక్ తీసుకోండి. లేదు మధ్యలో నాకు ఒక రెండు నెలలు జాబ్ ఉండదు, అప్పటికి నేను కష్టపడతాను, అప్పటికి నేను నాటు చాలా వెళ్తానంటే పోలీసు వస్తారు, గట్టిగా ఇంకా ఎక్కువ పనిష్మెంట్ మామూలు కంటే ఎక్కువ చేస్తారు. ఇది ఒప్పుకుంటేనే మీరు ఇక్కడ ఉండాలి, లేదంటే వెళ్ళిపోండి. వేరే ఏమైనా మాట్లాడతారా?
కదండి. అలాగే కలెక్టర్ గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇక్కడ విచ్చేసిన అందరికీ హృదయపూర్వక వందనాలండి. మేము చిన్న వయసులోనే మా అమ్మ నాన్న మాకు పెళ్లి చేశారు. మా హస్బెండ్ డ్రైవింగ్ చేసేవారు మేడం. అయితే ఆ డ్రైవింగ్ లో సాలి చాలని జీతంతో నాటు సారా అనేది చేసాం. అది త్రీ టైమ్సే కాసాం. ఆ త్రీ టైమ్స్ కూడా పట్టుబడి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు పడినప్పటికీ పిల్లల చదువు విషయంలో తప్పక చేయాల్సిన పని అయ్యి చేసాము. అది ఇప్పుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దాని జోలికి ఇంకెప్పటికీ వెళ్ళమని మీ అందరి సమక్షంలో మేము ప్రతిజ్ఞ చేస్తున్నాను మేడం. దాని జోలికి ఎప్పటికీ వెళ్ళము.
మీ పేరు ఏంటమ్మా? ఏ ఊరు?
విజయశాంతి ఇంజమాల, నూజివీడు మండలం మేడం. మేడం
మీరు ఏంటి రెండు లక్షలు వస్తా
మినీ మినీ కిరాణా షాప్ రన్ చేస్తున్నాం మేడం. దాన్ని ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకొని దాని ద్వారా వచ్చే ఉపాధితో నా పిల్లలు ఇద్దరు మగ పిల్లలు మేడం. పెద్ద ఆయన బీటెక్ చేస్తున్నాడు మేడం, చిన్న ఆయన ఇంటర్మీడియట్. లేదు మేడం, అంటే కొంచెం చేశాం మేడం,
ఈ చేశారా? ఏం తీసుకుంటున్నా అదే కట్టాలి, డైవర్ట్ చేయకూడదు. కానీ ఈ నాటు చాలని జోలికి పోవడం పోకుండా వీళ్ళందరూ ఊరు వాళ్ళే కదా.
చేశాను.
అయ్యా మాట్లాడండి, టీవీలో వస్తుంది, వాళ్ళు చూస్తారు. ఏ ఊరు? ఆవిడ పేరు ఏంటి?
మహాలక్ష్మి. కరోనా టైంలో పని లేక ఏదో అందరికీ నమస్కారం. మాది ఏలూరు జిల్లా పట్టాడు మండలం కోవాడ గ్రామస్తుడు. నా పేరు జోగి శ్రీనివాసరావు అండి. నేను టెన్త్ క్లాస్ లో వ్యాపారం మొదలు స్టార్ట్ చేశానండి.
మీరు టెన్త్ క్లాస్ లో పదిహేను వయసులో, ఫిఫ్టీన్ ఇయర్స్ లో
టెన్త్ క్లాస్ అండి. నాకు ఇప్పుడు ఫిఫ్టీ అండి మేడం గారు. నాది ఎంబీఏ అండి. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి. పెద్ద పాప పీజీ చేస్తుంది, పీజీ సెకండ్ ఇయర్ అయిపోయిందండి. రెండో పాప పీజీ అండి. మూడో బాబు ఇంటర్మీడియట్ అండి. ఇప్పుడు దాకా వ్యాపారం చేశాను కానీ రూపాయలు సంపాదించలేదు, రూపాయి మిగిలిలేదండి. ఇప్పుడు ఇప్పుడు మా అమ్మాయి మానేసిందండి.
ఇంకా చేశారు, ఇప్పుడు దాకా చేశారు మీరు ఐడి లిక్కర్ నాటుసారా ఇప్పుడు దాకా చేశారు.
వన్ వీక్ బ్యాక్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ లేదండి. మా పాప చెప్తున్నారండి వ్యాపారం చేయొద్దు
చేయట్లేదనా? ఎందుకు నాటుసారా చేస్తున్నారన్నా?
చేయొద్దండి.
చదువుకుంటున్నాం కదా, పోలీసులు గట్రా వస్తే సిగ్గేస్తుంది డాడీ, వద్దు మనకి ఇది మానేయమని తిట్టి మానిపించారండి. ఇది రెండో సంవత్సరం అండి మానేసి.
Very good, very good, excellent.
కాకపోతే మేము చాలా కష్టపడుతున్నాం, ఇంటి మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడిపోతుంది.
కిల్లి
ఇప్పుడు మీకు ఎంత లక్ష లోన్ వస్తున్నాయా? ఏం చేయాలనుకుంటున్నారు ఈ డబ్బుతోటి?
అవునండి.
కిల్లి కొట్టాలి.
మీరు పెంచుకుంటారు ఇంకా. సరే, బాగా చేయండి. అవసరం బాగా కాదు, మా అందరం దానికే ఉన్నాము మీకు బాగా చూపించడానికి. ఇది మీరు బాగా చేస్తే ఇంకా ఏం కావాలో నెక్స్ట్ ఇయర్ చేస్తాము, ఇస్తా ఉంటాము, ఓకేనా? కానీ మళ్ళీ ఆ జోలికి వెళ్ళకండి.
ఎలా అండి?
Very good, very good.
చేయాలి.
మంచి మంచి వ్యాపారాలు చేశానండి. నేను చదివింది తక్కువగా ఉన్నా మంచి.
గ్రూప్ నుంచి నేను వైష్ణవ గ్రూప్ నుంచి వచ్చానండి. ఉన్నతి లోను యాభై వేలు ఇస్తున్నారండి. యాభై వేలతో అంత ముందు నాటుసారా తీసేవాడు అండి. నాటుసారా మానేసి గేదె వ్యాపారం, పాల వ్యాపారం చేసుకుంటానండి. పాల వ్యాపారంతోనే జీవనం సాగిస్తున్నామండి మేము. ఇది ఇప్పుడు ఇచ్చే
కొని దేనికి ఇచ్చామో ఆ పర్పస్ కి వాడతారు. Because కొన్ని మీరు వెనక తిరిగి కట్టవలసిన డబ్బు కూడా ఉన్నాయి. సో మీరు కలెక్టర్ ఇచ్చారు, నన్ను మోసం చేశారు, ఇవన్నీ తిరిగి కట్టాలి, నాకు తెలియదు, అలాంటి ఎవరైనా ఉన్నారా? ఈ లోన్ ఎట్లా తిరిగి కట్టాలి, ఎందుకు ఇస్తున్నామో అందరికి క్లారిటీ ఉందా? మళ్ళీ చెప్పించాలా? మీరు ఏమేం బిజినెస్ అనుకుంటున్నారో అవన్నీ మంచి సక్సెస్ అయిపోవాలి. మీరు పెద్ద బిజినెస్ మ్యాన్ గా ఉండాలి. మిమ్మల్ని తీసుకెళ్లి మేము చింతలపూడిలో చూపించి ఇంకా ఒక పది మందిని నాటుచారా వద్దు, మేము బాగున్నాం, మీరు బాగుండొచ్చు, ఇది ఒకటే మనకు మార్గం కాదని మీ అందరూ మాకు రోల్ మోడల్స్ ఇప్పుడు. సో మిమ్మల్ని రోల్ ఇంకా మీరు బిజినెస్ మొదలు పెడుతున్నారు, మొదలు పెట్టి నెక్స్ట్ ఇయర్ మేము తీసుకెళ్లి చూపిస్తాం, చూడండి పోయిన సంవత్సరం వీళ్ళకి లోన్ ఇప్పించాము, ఇంత బాగున్నారు, మీరు కూడా రావచ్చు. మీరు ఇంకా నలుగురిని ఈ బిజినెస్ నుంచి బయట తీసుకురావాలి నాటుచారాయి నుంచి. మా ఇదే మీకు నాకు ఉన్న అగ్రిమెంట్, ఇది ఒప్పుకో. సో మీ అందరూ నలభై మంది నాకు నాటచారాయ వద్దు అని ఒప్పుకొని దాని నుంచి బయట వచ్చి మీ అందరూ ఒక రోల్ మోడల్ గా, ఒక వారియర్స్ గా ఐడి లిక్కర్ పైన అగేన్స్ట్ గా తయారైపోవాలి.
గట్టిగా చెప్పండి.
నెక్స్ట్ వన్ ఇయర్ లో అన్ని సక్సెస్ స్టోరీ చెప్పాలి. ఇప్పుడు డబ్బు తీసుకుంటున్నారు, నెక్స్ట్ వన్ ఇయర్ నేను ఇది చేశాను, అది చేశాను, నా పిల్లలు ఇట్లా ఉన్నారు, నాకు నా పైననే ఇప్పుడు చాలా గర్వంగా ఉన్నాయి, నేను ఇట్లా వచ్చాను అనుకోలేదు, అట్లా మాట్లాడాలి. ఒప్పుకుంటున్నారా? చేస్తారా? అంటే అమ్మాయిని పిలిచి అమ్మాయిల కోసం లోన్ ఇస్తున్నది, మీ పైన నాకు నమ్మకం ఉంది, మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు. సో అందువల్ల మీ ఇల్లుని మీ ఒక్కరే కాదు, మీ ఫ్యామిలీ అంతని దీని నుంచి బయట తీసుకొచ్చి మీకు తెలిసిన వాళ్ళు కూడా మార్పులు తీసుకురావడానికి మీ అందరూ ముందుకు రావాలి. ఈ లోన్ ని, ఈ డబ్బుని మంచిగా వాడి మళ్ళీ తిరిగి కట్టి, ఇప్పుడు ఒక లక్ష యాభై వేలు ఇచ్చి ఉంటాము, మేము తిరిగి కట్టితే ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా మీకు వస్తుంది నెక్స్ట్ రావాలి నేను కోరుకుంటున్నాను. సో thank you, ఇంత దూరం మీ అందరూ వచ్చారు. మళ్ళీ మీ మీ ఎమ్మెల్యేస్ తోటి కూడా మీరు చెక్లు తీసుకోండి. ఇప్పుడు ఒక రెండు మన జిల్లా పరిషత్ ఓకే
వాళ్ళకి
కోసం మనం ఇస్తున్నాము, ఓకేనా?
మేడం నేను లాగా మన మేడం లాగా, కలెక్టర్ మేడం లాగా ఉన్న లేడీ ఆఫీసర్స్ లాగా మన పిల్లల్ని తయారు చేయొచ్చు. ఆ పిల్లల్ని అట్లా బాగా ఎంపవర్మెంట్ గా బాగా తయారు చేయాలంటే మీరు మంచి మార్గంలో ప్రయత్నించాలి. మేడం ఎక్కడా లేని విధంగా మన మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చి మహిళల్ని వృత్తిలో నుంచి బయటకు తీసుకురావాలని చాలా కృషి చేసినందుకు మా డిపార్ట్మెంట్ తరఫున మన గౌరవనీయ కలెక్టర్ మేడం కి చాలా I'm expressing my gratitude my heart bottom of my heart. So తరపు నుంచి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.
మేము ఒకప్పుడు నాటుసారా చేసాము, మాకంతా ఇప్పుడు మారిపోయింది. ఇప్పుడు మా ఇంటి నుంచి ఎక్సైజ్ ఆఫీసర్ తీసుకొస్తాము, ఎప్పుడు చేయడానికి లేదని అలాంటి వాళ్ళని తయారు చేయాలి. ఎట్లా చేయాలి? ఎక్సైజ్ ఆఫీసర్ ఎవరైనా అవ్వాలి అనుకుంటే వీళ్ళలాగా ఎట్లా చేయాలి దానికి కూడా కౌన్సిలింగ్ ఇస్తాం. మీ పిల్లలకి ఎవరైనా ఇష్టపడితే మంచి చూడండి,
మేడం, ఇంకా వీళ్ళకి అడ్మిషన్స్ అంటే ఎవరు ముందుకు రాలేదు. తమరు ఒకసారి చెప్తే మేడం, మాకు పిల్లలకి ఏదైనా అడ్మిషన్స్ కావాలంటే మేడం మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము కూడా కొన్ని మానిటరీగా చేసుకొని రెడీ టు జాయిన్ మేడం.
ఏంటి చేస్తాం.
తమరు ఒక మాట
మీకు ఏం కావాలంటే మా అందరూ ఉన్నాము. సో మన గవర్నమెంట్ స్కూల్స్, మన హాస్పిటల్స్, మనకి జాబ్ మీద అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు లోన్ ఇది ఇది చాలా సింపుల్. లోన్ కాకుండా ఇంకా మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే మా వల్ల ఏం చేయవచ్చు అన్ని సపోర్ట్ మీకు ఇస్తాము. సో ఎక్సైజ్ ఆఫీసర్ తయారు చేయడానికి ఏం కావాలంటే కూడా మా దగ్గరికి రండి, మేమే రోల్ మోడల్ చేస్తాం. కలెక్టర్ తయారు చేయాలి మా పిల్లలు అనుకుంటే కూడా నా దగ్గరికి తీసుకురండి మీ పిల్లల్ని. వాళ్ళకి కౌన్సిలింగ్ ఓరియంటేషన్ ఇచ్చి ఏం చేయాలో వాళ్ళకి లాస్ట్ మెంబర్కి గైడ్ చేయడానికి మా అందరం మీకోసం ఉన్నాము. సో మీరు అందువల్ల ఇది వదిలేసి మంచిగా గౌరవంగా సొసైటీలో ఉండడానికి ఇంకా మీరు ముందుకు వెళ్ళిపోవాలి. ఓకే,
పిడి గారు, పిడి గారు, mic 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 down చేయండి.
చాలా మంది రోల్ మోడల్ మేడం.
ఎక్సైజ్ ఆఫీసర్ చేస్తారా? ఆఫీసర్ చేసేస్తాము. రికార్డ్ అయిపోయారు మీరు.
చూడమ్మా.
ఎంత ఒక్కొక్కరు?
లక్ష రూపాయలు. ఈరోజు నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా
ఈరోజు నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా
చిన్నగా చెప్పండి.
మేము ఇక నుంచి నాటు సారాన్ని తయారు చేయమని,
ఇక నుంచి నాటు సారాను తయారు చేయమని, అమ్మమని మరియు ఎవరికి
అమ్మమని మరియు ఎవరికి ఈ నాటు సారాయికి సంబంధించిన
ఈ నాటు సారాయికి సంబంధించిన పదార్థాలు సప్లై చేయమని మనసా వాచ
పదార్థాలు సప్లై చేయమని మనస వాచ మనస వాచ కర్మన ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాము.
ఇకపై ఎటువంటి పరిస్థితుల్లో నాటుసారా జోలికి వెళ్ళము.
ఇకపై ఎటువంటి పరిస్థితుల్లో నాటు సారా జోలికి వెళ్ళము.
రాష్ట్రాన్ని నాటుసారా రహిత రాష్ట్రంగా,
రాష్ట్రాన్ని నాటు సారా రహితంగా మన జిల్లాని
మన జిల్లాని నాటుసారా రహిత జిల్లాగా
నాటు సారా రహిత జిల్లాగా చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఒకటి నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to sixty percent discount. Special కౌంటర్లో వన్ ప్లస్ వన్ మరియు one plus two combo offers. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు తంచుయి ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గంగా పట్టు సారీస్, నూట పంతొమ్మిది రూపాయలకే సూరత్ సారీ, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు సింధూర్ పట్టు సారీస్, నూట ఎనభై తొమ్మిది రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ టీ షర్ట్స్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్.
ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై సిక్స్టీ పర్సెంట్ ఆఫ్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల బాయ్స్ షర్ట్స్ పై సిక్స్టీ పర్సెంట్ ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.